INQUILABTV prime time న్యూస్‌కి స్వాగతం. విజ‌య‌న‌గ‌రం ఇల‌వేల్పు ఉత్త‌రాంధ్ర క‌ల్ప‌వల్లి శ్రీ పైడితల్లి అమ్మ‌వారికే భక్తులు శ‌ఠగోపం పెడుతున్నారు. అమ్మ‌వారి ఆల‌యంలో ఉండే హుండీలో గిల్ట్, న‌కిలీ ఆభ‌ర‌ణాలు వేస్తున్న వైనం వెలుగు చూసింది. ఇటీవలే చదురగుడిలో విజ‌య‌న‌గ‌రం పైడితల్లి అమ్మ‌వారి ఆలయ హుండీ లెక్కింపు జరిగింది. దాదాపు 12 లక్షల రూపాయల ఆదాయం వచ్చినట్లు దేవస్థానం ఎగ్జిక్యూటివ్ అధికారి తెలిపారు. అయితే ఆలయంలో ఉండే హుండీలో భక్తులు సమర్పించే ఆభరణాల్లో గిల్ట్, నకిలీవి రావడంతో దేవస్థానం అధికారులు కంగుతిన్నారు. పైడితల్లి ఆలయ హుండీ లెక్కింపును రామతీర్థం దేవస్థానం ఆలయ ఈవో పర్యవేక్షణలో పూర్తి చేశారు. పైడితల్లికి సమర్పించే ఆభరణాలలో కొన్ని గిల్ట్, ఆపై నకిలీవి దర్శనమివ్వడంతో స్వయంగా దేవస్థానం ఈవోనే భక్తులకు అసలైన నిఖార్సైన ఆభరణాలే సమర్పించాలని విజ్ఞప్తి చేయడం విశేషం.
Okay sir.
జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. ఈరోజు మన విజయనగరం పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ పైడితల్లి అమ్మవారి చదురుగుడి హుండీలను మా రామతీర్థం దేవస్థానం సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి వారైన శ్రీ వై శ్రీనివాసరావు వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో లెక్కింపు కార్యక్రమం చేయడం జరిగింది.
సార్ మాట్లాడకండి.
ఈ లెక్కింపు కార్యక్రమం 31 రోజుకు గాను అమ్మవారికి నగదు రూపేణా 11,53,264 రూపాయలు, అదేవిధంగా చిల్లర రూపేణా 77,906 రూపాయలు వెరసి 12,31,170 రూపాయల ఆదాయం సమకూరింది. అదేవిధంగా అమ్మవారికి 26 గ్రాముల 800 మిల్లీగ్రాములు బంగారు వస్తువుల రూపేణా, అదేవిధంగా 285 గ్రాములు వెండి కడియాలు వగేరాల రూపేణా అమ్మవారికి ఆదాయం సమకూరింది. దయచేసి భక్తులంతా గమనించవలసింది ఏంటంటే, అమ్మవారికి మొక్కుబడిగా మంగళసూత్రాలు, ఈ శతమానాలు అవి వేస్తున్నారు. అవి చాలా మటుకు తనిఖీలో గిల్ట్ నగల కింద వస్తున్నాయి. కాబట్టి దయచేసి ఆ అమ్మవారికి సమర్పణ చేసేటప్పుడు ధర్మకాటాతో పాటు అమ్మవారి హుండీల్లో వేయవలసిందిగా భక్తులను కోరుతున్నాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.